యా, పరకామణి కేసు అంటే బేసిక్గా నేను చాలాసార్లు చెప్పాను.
ఉమ్,
బేసిక్గా ఏంటంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ పరకామణిలో, పరకామణి అంటే ఏంటి, ఉండిలో పడిన కానుకల్ని ఎంచే ప్లేస్ని పరకామణి అంటారు.
ఉమ్,
తమిళ నుంచి వచ్చిన వర్డ్. సో ఆ పరకామణి దీంట్లో డబ్బులు ఎంచడానికి రవికుమార్ అనే అతను జాయిన్ అయ్యాడు.
ఉమ్,
అతను వచ్చి చిన్నజీయర్ మఠం ఏదో ఉంది, ఆ జీయర్ మఠం నుంచి వచ్చాడు.
ఉమ్,
సో టీటీడీ ఎంప్లాయ్ కాదు. సో అలాగా కొంతమంది వాళ్ళని పెట్టుకుంటారు, కొంతమంది భక్తులు కూడా ఎంచడానికి భక్తులను కూడా వదులుతారనమాట.
ఉమ్,
సో అలాగే ఎంచుతున్నప్పుడు అతను డాలర్లను ఎంచే ఇది ఇచ్చారు. పరకామణిలో రకరకాల కరెన్సీలు పడుతుంటాయి కదా, అందులో విదేశీ కరెన్సీలు ఎంచే విభాగం సపరేట్గా ఉంటుంది.
ఉమ్,
అందులో ఇతను డాలర్లు ఎంచేవాడు. డాలర్ కాబట్టి వాల్యూ ఎక్కువగా ఉంటుంది కదా, ఒక డాలర్కి దాదాపు ఇప్పుడు 90 రూపాయలు ఉంది.
అవును.
సో అలాగా ఇతను ఏంటంటే మెల్లమెల్లగా డాలర్ని ఇతను తీసుకెళ్లే కార్యక్రమం చేశాడు.
ఉమ్,
దానికి తగినట్టుగా బట్టల్ని కుట్టించుకోవడం, సర్జరీ కూడా చేసుకున్నాడు అని కూడా చెప్తారు కింద.
ఉమ్,
సో ఏదేమైనా అతను తీసుకెళ్తున్నాడు అనే దాన్ని అక్కడ విజిలెన్స్ డిపార్ట్మెంట్ పసిగట్టారు. దాంట్లో దొరికాడు అతను. కొన్ని డాలర్లు 9 11 డాలర్లు ఉన్నాయనేది దాంట్లో కూడా విభేదాలు ఉన్నాయి, ఎన్ని డాలర్లని. ఏదేమైనా దొరికాడు. దాని తర్వాత అతని మీద అప్పట్లో అసిస్టెంట్ విజిలెన్స్ సెక్షన్ ఆఫీసర్గా ఉంటున్న వై సతీష్ కుమార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
ఉమ్,
దాని మీద కేసు నడిచింది. అయితే అతను ఏమందంటే, నేను తప్పు చేశాను, కక్కుర్తిపడ్డాను, బట్ నేను ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, నేనేం పెద్దగా ఎక్కువ దొంగిలించలేదు. సో నా ఆస్తులన్నీ నేను 11 కోట్ల విలువైన ఆస్తులు, సో అవన్నీ నేను ఇచ్చేస్తాను, నన్ను వదిలిపెట్టాను, దేవుడికి నేను అన్యాయం చేశాను, అందువల్ల నా సర్వ ఆస్తిని నేను దేవుడికి అప్పగిస్తానని అతను ముందుకు వచ్చాడని చెప్పి అతన్ని లోకాయుక్తలో పరిష్కారం చేసుకున్నారు.
ఉమ్,
పోలీసులు అందరూ కలిసి ఇంకా కేసుని తీసేశారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక దాని మీద మళ్ళీ
ఉమ్,
ఇదంతా కూడా అక్కడ వైసీపీ కుమ్మక్కై చేసింది అని చెప్పి వీళ్ళు మళ్ళీ దాని ముందుకు తీసుకొచ్చారు. దాని మీద వీళ్ళు సరిగా లేకపోతే హైకోర్టు కూడా గట్టిగా ప్రెజర్ చేసింది. సిఐడి, ఏసీబీ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు. సో ఇప్పుడు ఈ సతీష్ కుమార్ని ఎందుకంటే కంప్లైంట్ ఇచ్చింది ఇతను కాబట్టి ఇతను ఇప్పుడు వేరే దగ్గరికి గుత్తికి వెళ్ళిపోయాడు. అక్కడ సిఐగా ఉన్నాడు, రైల్వే సిఐగా ఉన్నాడు.
ఉమ్,
అతన్ని తిరుపతికి వచ్చి వాంగ్మూలాలు ఇమ్మని వీళ్ళు అడిగారు. ఒకసారి వెళ్ళాడు. రెండోసారి వెళ్తూ ఉంటే అతను గుత్తి నుంచి ఒక one hour journey, night journey చేస్తున్నప్పుడు అక్కడ ఒక దగ్గర పడిపోయి, ట్రైన్ నుంచి పడిపోయి చనిపోయాడు.
ఉమ్. రైల్వే ట్రాక్
అయితే అతన్ని తోసేశారు అనేది ఆరోపణ ఉంది.
ఉమ్,
అది హత్య, అది వైసీపీలో చేయించారు, ఆ ట్రైన్లో క్రిమినల్స్ కూడా కొంతమంది ఉన్నారని దీనికి సంబంధించి డీటెయిల్ రిపోర్ట్ కూడా సీల్డ్ కవర్లు కోర్టుకి
సబ్మిట్ చేశారు వీళ్ళు.
సబ్మిట్ చేశారు సిఐడి వాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు నిన్న ఏం జరిగిందంటే కోర్టు ఈ సందర్భంగా ఏంటంటే అసలు పరకామణిలో తొక్కుకుంటా కింద ఇది చేసేది టేబుల్ ఏర్పాటు చేయండి, దానికి మంచి కెమెరాలు అవి ఇంకా పెట్టండి.
ఉమ్,
తర్వాత భక్తుల్ని ఇబ్బంది పెట్టకండి, భక్తుల్ని అమానవీయంగా సెర్చ్ చేయొద్దు. అంటే వీళ్ళు ఏంటంటే బాడీ పార్ట్స్ అంతా లోపల సెర్చ్ చేయడం అవన్నీ చేస్తున్నారు.
అవును.
వాళ్ళేదో భక్తులు వాలంటీర్గా ఎంచడానికి వస్తే వాళ్ళని ఇలా సెర్చ్ చేసి అవమానపరచొద్దండి. అట్లాగే టేబుల్స్ అరేంజ్ చేసి టేబుల్ మీద పెట్టండి, ఇలాంటివన్నీ చెప్పారు. అయితే నిన్న హైకోర్టుకి సంబంధించి జడ్జి గారు ఇటు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల మీద, పోలీసుల మీద, ఇటు టీటీడీ మీద కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ జడ్జి గారు చెప్పిన తీర్పుకి రిప్లైగా ఈవో ఒక నివేదికని కోర్టులో సబ్మిట్ చేశాడు. ఆ నివేదికలు ఏంటంటే టేబుల్స్ ఏర్పాటు సాధ్యం కాదు అనేది చెప్పాడు.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక టేబుల్ అంటే 300 మంది భక్తులు వచ్చి రోజుకి ఎంచుతారు. 300 టేబుళ్ళు అరేంజ్ చేయడానికి అక్కడ అంత ప్లేస్ లేదు, సాధ్యం కాదు అనేది చెప్పారు. అట్లాగే ఇవన్నీ ఏదైనా మార్పులు చేయాలంటే కోర్టు చెప్తే సరిపోదు, ఆగమ శాస్త్ర పండితులు ఒప్పుకోవాలి, అట్లాగే టీటీడీ బోర్డు ఒప్పుకోవాలి. ఈవోకి నాకు పవర్స్ లేవు, మీరు చెప్పింది అమలు చేసే పవర్స్ నాకు లేవని నిర్ద్వందంగా ఈవో చెప్పేశాడు.
చెప్పారు.
కోర్టుకి కోపం వచ్చింది. అంటే మీరు ఏవో కథలు చెప్తున్నారు, మరి ఆగమ శాస్త్రం డబ్బుల్ని తొక్కుతూ ఎంచమని చెప్తుందా, సంప్రదాయం అది చెప్తుందా, ఒక నీట్నెస్ ఒక ఇది ఉండద్దా అని చెప్పారు.
అవును.
రెండోది వీళ్ళు ఏంటంటే టేబుల్ మీద అర టన్ను ఉంటుంది హుండీ, అర టన్ను హుండీని తీసుకొచ్చి టేబుల్ మీద బోర్లించడం అనేది సాధ్యం కాదు, అందుకని కింద చేస్తున్నాం అనేది కూడా వీళ్ళు చెప్పారు. ఇదంతా కూడా మీరు అవుట్ రైట్గా సాధ్యం కాదని ఇట్లా చెప్పేస్తున్నారు కోర్టు చెప్తే కూడా అనేది కోర్టు గౌరవనీయ రామకృష్ణ ప్రసాద్ జస్టిస్ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడని చెప్తున్నారు. ఇక రెండవ అంశము, ఈ రవికుమార్ని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా పరిగణించి 409 IPC పెట్టుండాలి, పెట్టలేదు. ప్రభుత్వ ఉద్యోగి కాదు ఆయన, దీని నుంచి వచ్చాడని. అక్కడ డబ్బులు వేస్తున్నప్పుడు, అక్కడ గవర్నమెంట్లో పనిచేస్తున్నప్పుడు అతను ప్రభుత్వ ఉద్యోగిగానే వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించిన సెక్షన్లు అప్లై కావాలి, మీరు సుప్రీంకోర్టుల తీర్పులు చదవండి అని ఇటు సిఐడిని, ఏసీబీని, డీజీని కూడా హైకోర్టు క్లాస్ పీకింది చేసి మీరు ఇది చేయండి.
క్లాస్ పీకింది.
అట్లాగే సతీష్ హత్యకు సంబంధించి, హత్య అనేది ఆరోపణ అనుకోండి, ఈ ఆరోపణకు సంబంధించి కూడా మీరు ఛార్జ్షీట్ వేసే వరకు కూడా మేమే కోర్టే పర్యవేక్షణ జరుపుతాం.
ఓకే.
అంటే ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఎప్పటికప్పుడు కోర్టుకే మీరు తెలియజేయాలి, కోర్టే గైడెన్స్ ఇస్తుంది ఎలా చేయాలి అని. అంటే పోలీసుల మీద నమ్మకం లేదన్నట్టుగా కోర్టు మాట్లాడుతుంది. ఇది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అంటే అది మొత్తంగా ఏంటంటే తిరుమల అనేది దానికి కొన్ని ఆగమశాస్త్ర పండితులు నిర్ణయిస్తూ ఉంటారు. ఎందుకంటే ట్రెడిషన్ని ఫాలో కావాలి, హిందూ ట్రెడిషన్. అది కూడా తిరుమలకు ఒక ఎప్పటి నుంచో కొన్ని వందల ఏళ్ళుగా ఒక ట్రెడిషన్ ఎవాల్వ్ అయ్యి వస్తుంది.
ఉంది కాబట్టి. ఉమ్,
అక్కడ ట్రెడిషన్ ఫాలో అవుతూ టీటీడీ బోర్డు నిర్ణయాలు తీసుకోవాలి.
ఉమ్,
ట్రెడిషన్ బ్రేక్ చేస్తే మళ్ళీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా హిందువుల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది.
అవును.
అది ప్రాబ్లం.
ఉమ్,
అనేక మార్పులు జరుగుతున్నాయి. ట్రెడిషన్ అనేది కూడా ఎప్పుడు పర్మనెంట్గా అట్లాగే ఉండదు కదా, మారుతూ ఉంటుంది.
అవును. అవును.
సో ఈ మారుతా ఉన్నప్పుడు మీరెందుకు దీన్ని అసలు ఆ రవికుమారు మోసం చేయగలిగాడంటే ఎలా చేయగలిగాడు అంటే విజిలెన్స్ కరెక్ట్గా లేదు, సీసీటీవీలు సరిపోయాయని లేవు.
ఉమ్,
సో దానికోసం నిఘా పెట్టండి. అట్లాగే భక్తులకు కూడా, భక్తుల్ని ఏం చేయడానికి భక్తుల్ని ఎక్కువ మందిని అలో చేయండి. భక్తులంటే రోజు మారుతూ ఉంటారు, ఒకటే రాడు కాబట్టి అతను దొంగిలించుకొని పోవడానికి కష్టం.
అవును. ఉమ్,
ఫస్ట్ టైం వచ్చి ఎత్తుకుపోలేడు కదా అతను.
అవును.
స్టడీ చేయాలి, కెమెరాలు ఎక్కడున్నాయి, ఏమేమి చేయి, ఇవన్నీ ప్లాన్ రెగ్యులర్ ఉద్యోగులే చేయగలరు.
అవును.
సో అందుకని కోర్టు ఏం చెప్తుందంటే ఎక్కువ భక్తుల్ని తీసుకోండి, భక్తులు వాళ్ళ వస్తున్నారు కదా, సో అలాంటి వాళ్ళని తీసుకొని ఎంచండి, వాళ్ళకి సరైన అక్కడ వసతులు కల్పించండి, నీట్గా టేబుల్స్ పెట్టండి, సరిపోకపోతే వేరే పెద్దది తీసుకోండి అనేది కోర్టు చెప్తుంది.
అవును. ఉమ్,
దాన్ని వీళ్ళు ఇది ఆచరణలో సాధ్యం కాదు, టేబుల్ మీద అంత బోర్లించలేము, హాఫ్ టర్న్ బోర్లించలేము. రెండోది ఎంతమంది వస్తే అన్ని టేబుల్ ప్రొవైడ్ చేసే అంత స్పేస్ అక్కడ లేదు. తిరుమలలో ఏంటంటే స్పేస్ రెస్ట్రిక్షన్ ఉంటుంది, అది కొండ కాబట్టి దాని మీద స్పేస్ తక్కువ ఉంటుంది.
ఉమ్, అవును.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది వాళ్ళు చెప్తున్నారు. మరి కోర్టు అయితే సీరియస్గా ఇది చేసింది, మరి ఆగ్రహం వ్యక్తం చేసింది.
ఉమ్,
ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఇది ఒకటి.
ఉమ్,
రెండోది, సతీష్ కుమార్ది మర్డర్ అనేది ప్రూవ్ చేయడం కూడా అంత ఈజీ కాదు. ఎందుకంటే అతన్ని ఎవరు దోస్తారు, అక్కడ ఏమి సీసీటీవీ కెమెరాలు కానీ ఏమి లేవు.
ఏం లేదు.
క్రిమినల్స్ ఒకవేళ ఉంటే ప్రతి ట్రైన్లో కూడా క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
వాళ్ళకి వైసీపీ వాళ్ళకి లింక్ ఎస్టాబ్లిష్ చేయాలి, వీళ్ళే చేశారన్న దానికి.
వీళ్ళే చేశారు అనడానికి.